ఈ మోడల్ కటింగ్ ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. Transparent and boat neck prince cut model అనమాట ఇది. మీకు ఇందాక పిక్లో చూపించాను కదా హాఫ్ నెట్ బ్లౌజ్ అనేది, ఈ వీడియోలో కటింగ్ మీకు షేర్ చేస్తాను. ఇక్కడ నేను నెట్ ఫ్యాబ్రిక్ 1 మీటర్ తీసుకున్నాను. అలాగే సాటిన్ లైనింగ్ 1 మీటర్ తీసుకోవాలి. అలాగే కాటన్ లైనింగ్ ఒక 1 మీటర్ తీసుకోవాలన్నమాట. మనం Tailoring ఫీల్డ్లో ఉన్నప్పుడు కస్టమర్ ఏ బ్లౌజ్ మోడల్ తెచ్చినా సరే మనం ఈజీగా స్టిచ్ చేసేటట్టు ఉండాలన్నమాట. నాకు ఈ మోడల్ రాదు అని వెనక్కి పంపించేయకుండా ఎలాంటి మోడల్ వచ్చినా సరే ఈజీగా స్టిచ్ చేయాలన్నమాట. సో అందుకే ఇక్కడ నా బ్లౌజ్ మీద మీకు కటింగ్ అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది బోట్ నెక్ స్టైల్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ నేను హ్యాండ్స్కి లైనింగ్ అనేది అటాచ్ చేయట్లేదు అనమాట. సో అందుకే నేను బ్యాక్ ఫ్రంట్ కూడా ఓపెన్స్ అనేవి ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ ఇలా చూపిస్తున్న విధంగా స్కేల్తో ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిక్లో చూపిస్తున్నాను కదా, బ్యాక్ సైడ్ ఈ నెక్ మోడల్ అనమాట. యాక్చువల్గా ఇలా కట్ చేయాలంటే ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలన్నమాట. బట్ మీకు ఈజీగా అర్థమవడం కోసం నేను స్టిచ్చింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకే ఫోల్డింగ్ వచ్చేసి నా వైపున పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మన ఆది బ్లౌజ్లో నడుము లూజ్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు 31 ఇంచెస్ వచ్చింది. దాన్ని ఫోర్త్ పార్ట్ డివైడ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 7.5కి మార్కింగ్ చేసుకొని డాట్స్ కోసం ఒక 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ 14 ఇంచెస్ వచ్చింది. 14 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని స్కేల్తో డ్రా చేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖర్చు కోసం ఎప్పుడు కూడా ఇలా పైకే మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి 36 బ్లౌజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అనమాట. బోట్ నెక్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి 14 ఇంచెస్, దాంట్లో హాఫ్కి 7కి మార్కింగ్ చేస్తున్నాను. అలానే ఆర్మ్ డౌన్ కూడా 7 ఇంచెసే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 7 ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. ఇలా స్కేల్తో డ్రా చేసుకొని కార్నర్లో ఒక 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 36 కదా, దాన్ని ఫోర్త్ పార్ట్ డివైడ్ చేసుకుంటే 9 ఇంచెస్ వచ్చిందనమాట. ఈ 9 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా 2 ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. నెక్ వెడల్పు 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. అలానే షోల్డర్ 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 3.5కి మార్కింగ్ చేసుకోవాలి. నెక్ వెడల్పు 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు కర్వ్ స్కేల్తో ఇలా రౌండ్ షేప్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి ఇలా చూపిస్తున్నట్టు డౌన్కి మార్కింగ్ చేసుకుంటే షోల్డర్స్ దగ్గర భుజాలు జారకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం రన్నర్తో ఇలా మార్కింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఆర్మ్ రౌండ్ లూజు కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. నాకు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కింద డాట్స్ కోసం ఇలా టేపుని ఫోల్డ్ చేసుకొని ఒక 4 ఇంచెస్కి స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇలా రన్నర్తో నీట్గా డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని మీద నీట్గా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా రన్నర్తో మార్క్ చేసుకోవడం వల్ల లోపల వైపు కూడా మార్కింగ్స్ పడతాయి అన్నమాట. సో స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్కి నేను లైనింగ్ వేయను కాబట్టి ఫోల్డింగ్ వచ్చేసి మన వైపున పెట్టుకున్నాను అనమాట. ఓపెన్స్ అనేవి నేను ఆపోజిట్లో పెట్టుకున్నాను. మీరు హ్యాండ్స్కి లైనింగ్ వేయాలంటే కింద హ్యాండ్స్ అనేవి ముందుగానే కట్ చేసేసుకోవాలి. ఇంతకుముందు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా యాజ్ it is ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఈ మోడల్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా, మీరు వీడియోని ఎండ్ వరకు చూస్తే ఈ బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా అర్థమవుతుంది మీకు. ఇప్పుడు ఇది బోట్ నెక్ మోడల్ కాబట్టి ఫ్రంట్లో లోతు తీసేటప్పుడు ఒక 1 ఇంచ్ వరకు లోతు తీయాలన్నమాట. ఇలా చూపిస్తున్నట్టుగా మార్కింగ్ చేసుకోవాలి. సైడ్లో ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్లో. ఇలా స్కేల్తో నీట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్లో ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 3.5కి మార్కింగ్ చేస్తున్నాను. అలానే 4 ఇంచెస్ నెక్ వెడల్పుకి మార్కింగ్ చేసుకుంటున్నాను. మీరు ఫ్రంట్లో ఇలా డీప్ అనేది 4.5 అయినా 4 ఇంచెస్కైనా మార్కింగ్ చేసుకోవచ్చు. కాకపోతే ఫ్రంట్లో ఇలా చూపిస్తున్నట్టుగా ఇలా Neck design అనేది రావాలన్నమాట. నెక్ అనేది హైలైట్ అవ్వదన్నమాట. సో నేను అందుకే నెక్ 3.5కే మార్కింగ్ చేశాను. ఇప్పుడు ప్రిన్స్ కట్ షేప్ కోసం స్టార్టింగ్ నుండి ఒక 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని అలానే డాట్స్ కోసం ఒక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి 10.5కి ఇలా మార్కింగ్ రావాలన్నమాట. ఇప్పుడు స్కేల్తో ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఒక 1.5కి ఇలా మార్కింగ్ చేసుకొని స్కేల్తో క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు లైట్గా ఇలా కర్వ్ షేప్ ఇవ్వాలన్నమాట.
ఇలా లైట్గా షేప్ ఇవ్వడం వల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చూపిస్తున్నట్టుగా నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ కట్ చేసిన తర్వాత జాయింట్ వేస్తాం కదా, సో అందుకే 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు మనం మార్కింగ్ చేసాం కదా, దాని మీద నీట్గా చుట్టూ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు సాటిన్ లైనింగ్ తీసుకొని మనం కాటన్ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, అది దాని మీద ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేటట్టు ఉంచుకుని నీట్గా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వచ్చేసి మన వైపునే పెట్టుకోవాలన్నమాట. ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కదా, సో ఫోల్డింగ్ వచ్చేసి మన వైపునే ఉండాలన్నమాట. ఇలా చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్లో ఈ బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసుకుంటారు. మోడల్ బ్లౌజ్ అన్నమాట ఇది. చాలా ఈజీగా అర్థమైపోతుంది మీకు. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని సేమ్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉంచేటట్టు ఉంచుకుని కట్ చేసేసుకోవాలి. ఇది నెట్ ఫ్యాబ్రిక్ కదా, సో నేను కాటన్ లైనింగ్ అలానే సాటిన్ లైనింగ్ వేసాను అనమాట. మీరు సాటిన్ లైనింగ్ వేయకపోతే కాటన్ లైనింగ్ ఇలా వేసుకుని కట్ చేసేసుకోవాలి. ఈ నెట్ ఫ్యాబ్రిక్ కింద మనము సాటిన్ లైనింగ్ వేస్తే లుక్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అనమాట, షైనీగా ఉంటుందన్నమాట చూడడానికి బ్లౌజ్ అనేది. ఈ బ్లౌజ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ప్లేస్ చేసుకోవాలి. క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. నేను హ్యాండ్స్కి లైనింగ్ అనేది వేయట్లేదు, సో మీకు చూపించడం కోసం. సో నెట్ ఫ్యాబ్రిక్ మీద మీకు అర్థం కాదని ఇలా నేను సాటిన్ లైనింగ్ మీద కట్ చేసి మీకు చూపిస్తున్నాను. క్లాత్ని ఒక 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. సో ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ తీసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ పోగా నాకు 9.5 వస్తుంది అనమాట. ఇలా 9.5కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ చివరి లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్ అనమాట. 5.5కి మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లూజు ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టార్టింగ్ నుండి ఒక 2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకొని చంక లూజు 8.5కి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలి. నాకు ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఒక 1 ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి లైట్గా ఇలా కర్వ్ షేప్ ఇవ్వాలన్నమాట హ్యాండ్స్ అనేవి. ఇక్కడ సైడ్లో ఒక 1 ఇంచ్ వరకు జాయింట్స్ పడతాయన్నమాట. హ్యాండ్స్ కటింగ్ అనేది మీకు అర్థమైంది కదా. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్, అలానే ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట. ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, దాని మీద నీట్గా కట్ చేసేసుకోవాలి. మీకు చూపించడం కోసం ఇలా సాటిన్ లైనింగ్ మీద నేను హ్యాండ్స్ అనేవి కట్ చేశాను అనమాట. ఈ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద ఇలా ప్లేస్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ హ్యాండ్స్కి అనేవి లైనింగ్ వేయను అనమాట. సో మీకు చూపించడానికి ఇలా కట్ చేశాను అనమాట. నేను ఇలా హ్యాండ్స్ అనేవి ట్రాన్స్పరెంట్గానే ఉంచుతాను. ఇక్కడ వరకు అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నన్ను కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో కనుక మీకు యూజ్ అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్ మోడల్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. దానికోసం నెక్ విడ్త్ 4 ఇంచెస్, అలానే నెక్ డీప్ 3.5కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ వెడల్పు 4 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకొని కరువు స్కేల్తో ఇలా చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
మార్క్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ స్టార్టింగ్ నుంచి 7 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకి స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 6.5 ఇంచెస్ వస్తుంది అనమాట. అంటే ఎక్కడి నుంచి 3.5కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్లో ఆర్మ్ రౌండ్ దగ్గర 4.5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లైట్గా ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. స్టార్టింగ్ నుంచి 4.5 ఇంచ్ అనమాట. అలా 4.5 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మనకు నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ట్రాన్స్పరెంట్ నెక్ కదా ఈ మోడల్. ఈ మార్కింగ్ మీద నీట్గా కట్ చేసేసుకోవాలి. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యేప్పటికి అలా వస్తుంది అనమాట. మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసాం కదా నెక్, అది దీని మీద ఇలా ప్లేస్ చేసుకుంటే స్టిచ్చింగ్ అయ్యేటప్పటికి లుక్ ఇలా ఉంటుందని మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట మీకు. నెక్ షేప్ అనేది ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట ఈ బ్లౌజ్ మోడల్ వచ్చేసి. ఇప్పుడు బ్యాక్ నెక్ మనం కట్ చేసాం కదా, ఇక్కడ డీప్ వచ్చేసి బ్యాక్ నెక్ వెడల్పు వచ్చేసి 4.5కి ఇలా మార్కింగ్ చేశాను. అంటే పైనుంచి మనకి స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 9.5 వస్తుంది అనమాట. ఇలా చూపిస్తున్నట్టు మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నడుం వెడల్పు వచ్చేసి 4.5కి ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఆర్మ్ రౌండ్ దగ్గర స్టార్టింగ్ నుంచి 6 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు లైట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలాంటి మోడల్స్ కనుక మీరు ట్రై చేస్తే ఎలాంటి మోడల్స్ అయినా సరే మీరు ఈజీగా స్టిచ్ చేసుకుంటారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా బ్లూ కలర్ మార్కింగ్తో అలా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనకు బ్యాక్ నెక్ వెడల్పు వచ్చేసి 4.5 ఇంచెస్ వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మీరు క్లియర్గా చూస్తే ఈ కటింగ్ అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా మార్కింగ్ మీద నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలాంటి మోడల్ బ్లౌజులు ఒకే వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో చూపిస్తే వీడియో అనేది ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది. సో అందుకే ఈ వీడియోలో కటింగ్ మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో దీని స్టిచ్చింగ్ క్లియర్గా చూపిస్తాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ కట్ చేసాం కదా పైన పార్ట్లో, ఆ లైనింగ్ పీస్ ఇక్కడ పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. దీన్ని నేను స్టిచ్చింగ్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. బ్యాక్ నెక్కి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇక్కడ నేను నా ఓల్డ్ బ్లౌజ్ ఒకటి మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇలాంటి మోడల్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.